ప్రాకారాలు కట్టారు. ఆగిపోయిన ఆరాధన ప్రారంభమైంది. ధర్మశాస్త్రమును వారు చేత పట్టుకున్నారు. యాజకులు కన్నీటితో ఆయనను ఆత్మతో ఆరాధించారు. యాజకులు కన్నీటితో ఏడ్చారు. వృద్ధ యాజకులు ఏడ్చిరి. పడిపోయిన ఆలయాన్ని మరల వారు కడుతున్నప్పుడు ధర్మశాస్త్రము చదువుతూ, దేవుని వాక్యాన్ని చదువుతూ కేకలు వేశారు యాజకులు. ఎంతకాలమైంది వాక్యం చదివి? ఎంతకాలమైంది ప్రార్థన చేసి? ఎంతకాలమైంది స్థలములో ఆరాధన జరిగి? ఏడ్చారు యాజకులు. ఇశ్రాయేలీయులందరూ లేచి నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని వారు చదివారు. ధర్మశాస్త్రాన్ని వారు చదివారు. ప్రాకారాలు మరలా పునర్నిర్మించబడి యెహోవాకు యథావిధిగా ఆరాధన జరిగింది. దేవుని సన్నిధిలో వారందరూ సంతోషముతో వారి జీవితాలను కొనసాగించారు.